అమ్మవారి యొక్క 148వ నామం నిత్యశుద్ధాయై నమః. అంటే ఎల్లప్పుడూ శుద్ధమైనది. అంటే ఒక వస్తువునందు, ఒక వ్యక్తి యందు మనకు ఉండే మానసిక దృష్టి చేత ఆ వస్తువుకి పరిశుద్ధత్వము అపరిశుద్ధత్వము ఉంటాయి. కానీ వాటి అందలి సర్వాంతర్యామిత్వం చేత అవి ఎప్పుడు పరిశుద్ధములే. వాటి రసాయనిక విశ్లేషణ చేత అవి ఎప్పుడు పరిశుద్ధాలే. ఆ పరిశుద్ధత్వానికి సంబంధించిన ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ వాటితో రూపొందే అపరిశుద్ధ మూలకాలు అనేవి వేరే ఉండవు. కాబట్టి నైవేద్యం పెట్టే పండు మనం పరిశుద్ధమైంది అనుకుంటే అది చెట్టు నుండి ఉమ్మేస్తేనూ, చెట్టు ఉమ్మేస్తేనో విసిరేస్తేనో వచ్చిందే కదా, మరి అది ఎంగిలేగా. పశు విసర్జనాలు అపరిశుద్ధమని మనం అనుకుంటే అది చెట్లకు పరిశుద్ధమైన ఆహారం అవుతుంది కదా. కాబట్టి ఈ పరిశుద్ధము అపరిశుద్ధము అనేవి మన మానసిక దృక్పథం మీద ఆధారపడి ఉండే భావాలే కానీ సృష్టిలో అంతర్యామిగా ఉండే అమ్మవారు నిత్య శుద్ధురాలే. ఇప్పుడు మంగళకరమైన మంత్రాలను ఉపయోగిస్తే ఆ అక్షరాలకు పరిశుద్ధత్వం ఉంటుంది. తిట్లకు అపరక్రియలకు ఉపయోగిస్తే, భూతమాటలకు ఉపయోగిస్తే అక్షరాలకు అపరిశుద్ధత్వము రాదు. అక్షరాలు ఎప్పుడు శుద్ధమైనవే. అక్షరంలో దోషం కాదుగా ఉంది అక్కడ, నువ్వు వాటి ఉపయోగించడంలో నీలో ఉన్నది ఆ దోషం. కాబట్టి అదేవిధంగా అన్నిట్లో కూడా సర్వాంతర్యామిగా ఉండే అమ్మవారు కూడా ఎప్పుడు నిత్య శుద్ధురాలే, అంటే ఎల్లప్పుడూ శుద్ధమైంది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క 149వ నామం నిత్య బుద్ధ, ఎల్లప్పుడూ జ్ఞానస్వరూపురాలు. మెలకువ రావడం, అర్థం అవడం, ఇవన్నీ ఒకే తత్వాన్ని సూచించే మాటలే, అవునా? ఒకవేళ విషయం అర్థం కాకపోతే బుర్ర వెలగలేదంటుంటాం. ఆలస్యంగా అర్థమైతే మనం ఏమంటాం, ఈ బుర్ర ఒక ట్యూబ్ లైట్ అంటాం కదా. జ్ఞప్తికి రావడం అన్నా, మెలకు రావడం అన్నా, అర్థం అవడం అన్నా ఒకటే. ఇవన్నీ మనలోని జ్ఞానస్వరూపిణైన అమ్మవారి యొక్క నిత్య బుద్ధి లక్షణాన్ని సూచిస్తాయి. మన బుద్ధికి అమ్మవారి యొక్క తేజస్సు సగమే తెలుసు. ఆ పైన తేజస్సు బుద్ధే. మనకు మనసు ఎక్కువ, బుద్ధి తక్కువ ఉంటాయి.
మనసు లేకుండా అంతా బుద్ధే ఉంటే నిత్య బుద్ధ అనే స్థితి వస్తుంది. పుట్టిన సద్బుద్ధి దైవానుగ్రహం అని, మన పురుష ప్రయత్నం దైవానుగ్రహం వల్ల అనుకూలించిందని అనుకోవాలి. అందుకని అమ్మవారు నిత్య జ్ఞాన స్వరూపురాలు అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క ఆలయంలో ప్రవేశించినప్పుడు అర్ధమండపంలో నిలబడి ముందుగా గంట మ్రోగించి అమ్మకు నమస్కరిస్తాం. అలాగే అమ్మవారి యొక్క నామాలలో ప్రవేశించే ముందు గంట మ్రోగించండి.